Srisailam దేవస్థానంలో శివరాత్రి బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని Srisailam ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి అన్నారు. శ్రీశైలానికి వస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశామని తెలిపారు. కాలినడకన వస్తున్న భక్తులకు అటవీ ప్రాంతంలో మంచినీటి వసతి, భోజనాలు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం అత్యధికంగా భక్తులు వస్తున్నారని, వారికి దర్శనం, వసతి ఏర్పాట్లు కల్పించామని ఎమ్మెల్యే చెప్పారు. భక్తులు ఎలాంటి ఇబ్బంది పడకుండా స్వామి మూల దర్శనం చేసుకుని వెళ్లాలని ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి సూచించారు.
ఏడవ రోజు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. గరుడ వాహన సేవ జరుగుతూ ఉంది. అదేవిధంగా భక్తులు కూడా ఎప్పుడు రానంత విధంగా లక్షలాది మంది భక్తులు ఈరోజు లక్షలాది మంది భక్తులు ఇక్కడికి శ్రీశైలం చేరుకోవడం జరిగింది. దాదాపు పదకొండు రోజులుగా దాదాపు పదకొండవ తారీఖు నుంచి కాలినడకన భక్తులు జనాలు రావడం జరుగుతూ ఉంది. బ్రహ్మాండ ఎక్కడ చూసినా అన్ని చోట్ల కూడా నేను మొన్ననే అక్కడ పె పెచ్చేరు వెళ్ళి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించి అటవీ అధికారులను అట్లా ఎండోమెంట్స్ వారిని అదేవిధంగా అన్ని రెవెన్యూ సంబంధించి రెవెన్యూ అధికారులను సమన్వయపరిచి ఆ ప్రాంతంలో నడిచి వచ్చే దారిలో వచ్చే వారందరికీ కూడా సకల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఎక్కడే కానీ ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులు పెట్టకుండా ఫారెస్ట్ దారిలో కూడా నీటి వసతి కానీ అంగళ్ళు కానీ ఎన్నో రకాలైనటువంటి పేదలు బాగుపడే విధంగా అన్ని రకాల షాపులను ఏర్పాటు చేసి భక్తాదులకు సౌకర్యవంతంగా ఎన్నో రకాల భోజన వసతులు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఎంతోమంది దాతలు ముందుకు వస్తూ ఉన్నారు. ఈరోజు ఏడవ రోజు బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. గరుడ వాహన సేవ జరుగుతూ ఉంది. అదేవిధంగా భక్తులు కూడా ఎప్పుడు రానంత విధంగా లక్షలాది మంది భక్తులు ఈరోజు లక్షలాది మంది భక్తులు ఇక్కడికి శ్రీశైలం చేరుకోవడం జరిగింది. దాదాపు పదకొండు రోజులుగా దాదాపు పదకొండవ తారీఖు నుంచి కాలినడకన భక్తులు జనాలు రావడం జరుగుతూ ఉంది. బ్రహ్మాండ ఎక్కడ చూసినా అన్ని చోట్ల కూడా నేను మొన్ననే అక్కడ పె పెచ్చేరు వెళ్ళి అన్ని ఏర్పాట్లను పర్యవేక్షించి అటవీ అధికారులను అట్లా ఎండోమెంట్స్ వారిని అదేవిధంగా అన్ని రెవెన్యూ సంబంధించి రెవెన్యూ అధికారులను సమన్వయపరిచి ఆ ప్రాంతంలో నడిచి వచ్చే దారిలో వచ్చే వారందరికీ కూడా సకల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఎక్కడే కానీ ఫారెస్ట్ అధికారులు ఇబ్బందులు పెట్టకుండా ఫారెస్ట్ దారిలో కూడా నీటి వసతి కానీ అంగళ్ళు కానీ ఎన్నో రకాలైనటువంటి పేదలు బాగుపడే విధంగా అన్ని రకాల షాపులను ఏర్పాటు చేసి భక్తాదులకు సౌకర్యవంతంగా ఎన్నో రకాల భోజన వసతులు బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. ఎంతోమంది దాతలు.